తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణం ఎం సి ఆర్ నగర్లో పది నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన సోలా ప్రమీల వైఫ్ ఆఫ్ విజయ్ భాస్కర్ బంగారు గాజులు చోరీ విషయం తెలిసినదే.
కోటపట్టణం ఎం సి ఆర్ నగర్లో ఏప్రిల్ పదో తేదీన సోలా ప్రమీల వైఫ్ ఆఫ్ విజయభాస్కర్ బంగారు గాజులు చోరీ విషయం తెలిసిందే. సోలా ప్రమీల ఇచ్చిన ఫిర్యాదులో ముద్దాయి నిజమల సంపత్ కుమార్ సన్ ఆఫ్ పెంచలయ్య ముప్పై ఒక్క సంవత్సరాలు. ఈ ఫిర్యాదును కోటపట్టణ ఎస్ఐ పవన్ గారు తక్షణమే స్పందించి ముద్దాయి సంపత్ కుమార్ను పదిహేడవ తేదీన ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు కోట మండలంలోని గూడూరు దుగ్గరాజపట్నం రోడ్డుపై ఉన్న Guntapalem X road micro tower colony వద్ద ముద్దాయి సంపత్ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన ముద్దాయిని రిమాండ్కు పంపించారు. కోటపట్న ఎస్ఐ పవన్ గారు రికవరీ ప్రాపర్టీ రెండు లక్షల తొంభై వేల రూపాయలు విలువ కలిగిన ఐదు సవర్ల బంగారు గాజులను వారు స్వాధీనం చేసుకున్నారు. కోటపట్నం వాసులకు, పుర ప్రజలకు కోటపట్నం ఎస్ఐ పవన్ కుమార్ గారు సైబర్ నేరగాళ్లు అనేక విధాలుగా నేరాలకు పాల్పడతారని ప్రజలు ఎంతో అలర్ట్గా ఉండాలని వారు తెలిపారు. అనుమానాస్పద వ్యక్తులు తిరుగుతున్నట్లయితే వారు తక్షణమే కోటపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని తెలిపారు.
ఏదైనా పుండు కానీ ఏదైనా వస్తే ఆమెకి ఫిజియో కానీ డ్రెస్సింగ్ కానీ చేస్తూ ఉండేవాడు. ఆ క్రమంలో గత వారం పదో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు సంపత్ డ్రెస్సింగ్ చేయడానికి వచ్చాడు. ఆ వచ్చిన క్రమంలో, అమ్మ నా దగ్గర ఒక ఇంజెక్షన్ ఉంది, అది వేసుకుంటే ఈ పుండు తొందరగా మానిపోతుంది అని చెప్పాడు. ఆమె దాని అజ్ఞానంతో సరేలే నాయనా అని అంది. వెంటనే తీసుకువచ్చి చేతికి కట్టుకట్టి ఇంజెక్షన్ చేయడం జరిగింది. ఆ ఇంజెక్షన్ చేసిన తర్వాత ఆమె స్పృహ తప్పి అక్కడే పడిపోయింది. పడిపోయిన తర్వాత సంపత్ ఆ పడిపోయిన ఆ వ్యక్తి నుండి తన చేతికున్న రెండు బంగారు గాజుల్ని తీసుకుని పారిపోయాడు. తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న చిన్న కుమారుడు ఆమె నిద్రలేపినాక, వాళ్ళ బంధువులు పైన ఉన్న వ్యక్తులు వచ్చి నిద్రలేపి చూసినాక చేతిలో గాజులు లేవని గుర్తించడం జరిగింది. తర్వాత ఆమెకి కొంచెం వాంతులు అవి సిమ్టమ్స్ అనారోగ్యంగా ఉండి అనారోగ్యంగా ఏర్పడడం రెండు రోజులు ఆగిన తర్వాత మా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఆ క్రమంలో మేము విచారణ చేపట్టిన తర్వాత వీళ్ళ బంధువులు ఆ సంపత్కి ఫోన్ చేయడం జరిగింది. అతను అందుబాటులో లేడు. ఆ కోణంలో మేము విచారించి అతను ఎక్కడా ఉన్నాడని తెలుసుకుని ట్రై చేయడం జరిగింది. ఆ క్రమంలో మనం అతన్ని పట్టుకుని అరెస్ట్ చేయడం ఈరోజు జరిగింది.
ఈ నేను కోట ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, మనకి తెలిసిన వ్యక్తులు కూడా మన ఇలా విధంగా మోసం చేయొచ్చు. కాబట్టి ఎవరు ఏంది అనేది పెద్దవారి విషయంలో, ఎవరైనా ఇంట్లో పెట్టుకున్న విషయంలో జాగ్రత్తగా ఉంటే బాగుండిద్దని నా యొక్క విన్నపం. మీరు ఎవరైనా సరే ఒక వ్యక్తి మీద అనుమానం ఉంటే మా కోట పోలీసులకు తెలియజేస్తే దాని మీద చర్యలు తీసుకున్నాము. ఈ బాధితురాలు ప్రమీల అనే ఆవిడ మాకు ఎప్పుడైతే సమాచారం ఇచ్చిందో వెంటనే ఇతన్ని ట్రాక్ చేసి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇట్లాంటి ఏదైనా చర్యలు జరిగితే కోట ప్రజలు కోట ప్రజలకు ఏదైనా జరిగితే మా పోలీసు వారు తన వంతుగా ముందుండి సహాయ చర్యలు ఈ విధంగా మిటిగేషన్ మెజర్స్ చేయడం అనేది జరుగుతుందని తెలియపరచుకుంటూ ఉన్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.